ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లింలే అనే మాట పడాల్సినటువంటి దౌర్భాగ్యం ముస్లింలకు ఎందుకు ఎదురవుతుందో తెలుసా? ఇలాంటి టెర్రరిస్టులు ముస్లింలుగా మన దేశంలో పుట్టడం, మన దేశంలో పెరగడం, మన దేశ వనరులను అనుభవిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపి మన దేశానికి వెన్నుపోటు పొడవడం. ఈ దుర్మార్గులు చేసే పనుల వల్ల సామాన్య ముస్లింలు కూడా తలెత్తుకొని తిరగలేని పరిస్థితులు ఎదురవుతున్నాయి. మనుషుల్ని చంపి అశాంతి నెలకొల్పితే, చనిపోయిన శవాల మధ్య మతాన్ని వెతికితే ధర్మానికి లాభమా? ధర్మ ముసుగులో మనిషికి లాభమా? మనిషి ధర్మాన్ని ముసుగేసి లాభపడే మూడో వ్యవస్థ ఏది అసలు? లోపం ఎక్కడ ఉంది? మతంలో ఉందా? మతాన్ని తప్పుగా బోధించే మత బోధకుల వద్ద ఉందా? నిజంగా ఖురాన్లో కాఫీలను చంపండి, విగ్రహారాధికులను చంపండి అని ఉందా? అసలు ఎందుకు ఇలా ఉగ్రవాదులు తయారవుతున్నారు? బయట నుండి వచ్చే ఉగ్రవాదుల్ని ఇంటెలిజెన్సీ వర్గాలు ఆపగలుగుతాయి, కానీ ఇక్కడ తయారయ్యే ఉగ్రవాదిని ముస్లిం ధార్మిక పండితులు ఆపాలి. ప్రతి మస్జిదు నుండి, ప్రతి మదర్సా నుండి, ప్రతి ముస్లిం దావా సెంటర్ నుండి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, వారి ఆలోచనలకు వ్యతిరేకంగా అమాయక ముస్లింలు వారి ట్రాప్లో పడకుండా చైతన్యపరిచే బాధ్యత ముస్లిం జమాతులపై ఉంది. మన భారతదేశంలోని అమాయక ముస్లింలను ట్రాప్ చేసి ఇలాంటి వ్యవహారంలో ఇరికిస్తున్న అలాంటి టెర్రరిస్టు సంస్థలను కనిపెట్టి వాటి మీద పోలీసులకు సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ ముస్లింగా మనందరిపై ఆధారపడి ఉంది. ఢిల్లీలోని ఎర్రకోట రెడ్ ఫోర్ట్ ఏరియా సమీపంలోని metro station gate one parking ఏరియాలో పేలుడు సంభవించింది. బ్లాస్టింగ్ జరిగిన పది నిమిషాల్లోనే అగ్నిమాపక వాహనాలు స్పాట్కు చేరుకున్నాయి. మంటలను ఆర్పే ప్రయత్నం చేశాయి, కానీ అప్పటికే పేలుడు ధాటికి వాహనాలు తునాతునకలైపోయాయి. చెల్లా చెదురుగా మృతదేహాలు పడి ఉన్నాయి. ముందుగా ఒకరే చనిపోయారనుకున్నారు, కానీ మంటలు ఆర్పేదాకా తెలియలేదు ఇది భారీ విధ్వంసమని. చనిపోయింది ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా అనుకుంటూ ఉండగానే మరణాల సంఖ్య పదమూడుకి చేరింది. ఇరవై మందికి పైగా గాయపడ్డారు. పదమూడు ఏళ్ల తర్వాత ఢిల్లీని మళ్లీ పేలులు వణికించాయి. బ్లాస్ట్ అయిన ప్లేస్ చూస్తుంటే గుండెలు జలధరిస్తాయి. అంత భయానకంగా ఉంది ఆ స్పాట్. ఇంత శక్తివంతమైన పేలుడు జరిగిందంటే ఏదో కుట్ర జరిగే ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మెట్రో గేట్ వన్ దగ్గర ఉన్న ఒక సిగ్నల్ పాయింట్ దగ్గర రెడ్ సిగ్నల్ పడడంతో వెహికల్స్ ఆగిపోయాయి. ఆగిన వెహికల్స్లో ఒక వాహనంలో పేలుడు సంభవించినట్లు అధికారులు చెబుతున్నారు. బ్లాస్ట్ జరిగిన ప్రదేశం పార్కింగ్ ఏరియా కావడం, పెద్దగా జనాలు లేకపోవడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. లేకుంటే చరిత్రలోనే ఊహించని అతి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేదంటున్నారు అధికారులు. సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల ప్రాంతంలో ఎర్రకోట ట్రాఫిక్ సిగ్నల్ సమీపంలో నెమ్మదిగా కదులుతున్న వాహనంలో పేలుడు సంభవించిందని ఢిల్లీ పోలీసు చీఫ్ తెలిపారు. చాందినీ చౌక్ మెట్రో స్టేషన్ సమీపంలో కారులో పేలుడు సంభవించినట్లు తమకు సమాచారం అందిందని deputy chief fire officer A K Malik తెలిపారు. రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు మంటలను అదుపులోకి తెచ్చినట్లు చెప్పారు. ఈ పేలుడు దగ్గరలోని ఇరవై రెండు వాహనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ సమయంలో ఆ కారులో ప్రయాణికులున్నారు. పేలుడు ధాటికి దాని చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాహనాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసు బలగాలతో పాటు జాతీయ దర్యాప్తు సంస్థ, forensic science lab, C R P F, national security guard సహా కొన్ని ఏజెన్సీల అధికారులు అక్కడికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించినట్లు వివరించారు. పరిస్థితిని అనుక్షణం పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని హోంమంత్రి అమిత్ షాకు తెలుపుతున్నట్లు చెప్పారు. పేలిపోయిన కారులో ముగ్గురు ఉన్నట్టు మరో సీనియర్ పోలీసు అధికారి కూడా చెప్పడం జరిగింది. పేలుడు జరిగిన చోట ఎలాంటి గుంత పడలేదు. పేలుడు ధాటికి గాయపడ్డ శరీరాల్లో ఎలాంటి పెల్లెట్లు కనిపించలేదు. బాంబు పేలుడు అయితే ఇలా జరగడం అసాధారణం. దీనిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని పోలీసు అధికారులు అంటున్నారు. ఈ బ్లాస్టుకు సంబంధించిన ఆ కారు ఏ ప్రాంతాల్లో తిరిగిందో తెలుసుకోవడానికి నగరంలోని అన్ని సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. పేలుడుకు ముందు ఏదైనా అనుమానాస్పదంగా కనిపించిందా అని స్థానికులను ప్రత్యక్ష సాక్షులను ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో పేలుడుకు ముందు నమోదైనటువంటి ఫోన్ కాల్స్ డేటాను విశ్లేషిస్తున్నారు. హర్యానా రిజిస్ట్రేషన్తో ఉన్నటువంటి హ్యుందాయ్ I twenty కారులో పేలుడు జరిగినట్టు పోలీసులు తెలిపారు. ఈ కారు నదీం అనే వ్యక్తి పేరిట ఉంది అని చెప్తున్నారు. కారు యజమానిని ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిజానికి ఈ కారును ఏడాదిన్నర క్రితమే సలీం అనే వ్యక్తి దేవేంద్ర అనే వ్యక్తికి విక్రయించాడని సమాచారం. గురుగ్రామ్ పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకుని విచారించగా దేవేంద్ర ఆ కారును ఆ తర్వాత హర్యానాలోని అంబాలాకు చెందినటువంటి వ్యక్తికి అమ్మినట్లు తెలిసింది. అంత పెద్ద పేలుడు శబ్దాన్ని మా జీవితంలో ఎప్పుడు వినలేదు అని ఘటనా స్థలానికి సమీపంలో ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. పేలుడు జరిగిన సమయంలో నేను నా దుకాణంలో ఉన్నాను. పేలిన కారు కదలికల కోసం సీసీటీవీ కెమెరాలను చూసి పోలీసులు ఆ కారు దర్యాగంజ్ మార్కెట్ నుంచి బయలుదేరి సాయంత్రం నాలుగు గంటల సమయానికి సునెహ్రీ మసీద్ పార్కింగ్ ఏరియా వద్దకు చేరుకున్నట్లు గుర్తించారు. అనంతరం ఆ కారు మళ్లీ చత్తా రైల్ చౌక్ వద్ద యూటర్న్ తీసుకుని లోయర్ సుభాష్ మార్గ్ వైపునకు వెళ్లిన దృశ్యాలను గుర్తించారు. అక్కడ ఆ కారు సిగ్నల్ వద్దకు చేరుకుంటూ స్లో అయింది. అప్పుడు పేలుడు జరిగిందని ఒక అధికారి చెప్పాడు. ఆ పేలుడు దెబ్బకు కారులో ఉన్న ముగ్గురు ఛిద్రమైపోయారని తెలిపారు. పేలుడు ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీసు కమిషనర్తో, ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్, ఎన్ఐఏ చీఫ్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పేలుడు ఘటనపై అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఈ బ్లాస్ట్ వెనక డాక్టర్ ఉమర్ మొహమ్మద్ ఉన్నాడని పోలీసులు అనుమానిస్తున్నారు. అసలు ఎవరు ఈ ఉమర్ మొహమ్మద్? దర్యాప్తు సంస్థలు సీసీటీవీ ఫుటేజ్, ఫోరెన్సిక్ ఆధారాల ద్వారా ఆ కారులో ప్రయాణించిన వ్యక్తి డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అని అంటున్నారు. పేలుడు జరిగే ముందు ఆ కారు సునెహరి మసీద్ వద్ద సుమారు మూడు గంటల పాటు నిలిపి ఉంచినట్టు పోలీసులు గుర్తించారు. తర్వాత సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద కారు బ్లాస్ట్ అయింది. దర్యాప్తులో ఉమర్ మొహమ్మద్ పేరు వెలుగులోకి రావడం భద్రతా సంస్థలకు షాక్ గురిచేసింది. ఎందుకంటే ఫరీదాబాద్లో ఇటీవల బయటపడిన వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో అతని పాత్ర ఉన్నట్లు గుర్తించారు. ఈ మాడ్యూల్లో అరెస్ట్ అయిన మరో ఇద్దరు డాక్టర్లు ఆదిల్ అహ్మద్ రాథర్, ముజమ్మిల్ షకీల్తో ఉమర్ బాగా సన్నిహితుడుగా ఉన్నాడు. డాక్టర్ ఉమర్ తల్లి షమీమా బానో ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ, ఉమర్ చిన్నప్పటి నుంచి తన పనిలో తాను మునిగిపోయే వ్యక్తి, ఎప్పుడు పుస్తకాల మధ్య గడిపేవాడు. అతడు ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడతాడని మేము అస్సలు నమ్మలేకపోతున్నాం. గత శుక్రవారం ఫోన్లో మాట్లాడాం, పరీక్షలు ఉన్నాయని మూడు రోజుల తర్వాత వస్తానని చెప్పాడని అన్నారు. డాక్టర్ షకీల్ అరెస్టు తర్వాత తాను కూడా దొరికిపోతానేమోనన్న భయంతో అతడు ఆత్మాహుతి దాడి చేశాడని అనుమానిస్తున్నారు. ఈ పేలుడుకు ఉపయోగించినటువంటి పదార్థం అమ్మోనియం నైట్రేట్, ఫ్యూయల్ ఆయిల్ మిశ్రమం ఏఎన్ఎఫ్ఓ అని ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఉంది. వైద్యుడిగా ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన ఉమర్ మొహమ్మద్ ఎలా ఉగ్రవాద మార్గం ఎంచుకున్నాడనే ప్రశ్న అందరిలో వస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఈ కేసును ఎన్ఐఏ చూస్తుంది. అయితే డాక్టర్ ఉమర్ మొహమ్మద్కు ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నాయని రిపోర్ట్ చెబుతున్నాయి. ఆ కేసులో ఇప్పటికే ముగ్గురు వైద్యులు అరెస్ట్ చేయబడ్డారు. అయితే ఈ మాడ్యూల్ను వైట్ కాలర్ టెర్రర్ నెట్వర్క్గా పిలుస్తున్నారు. ఎందుకంటే ఇందులో విద్యావంతులైన వైద్యులు, ప్రొఫెసర్లు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నలుగురికి ఒకరితో ఒకరు సంబంధం కలిగి ఉన్నారా? వారికి పెద్ద ప్లాన్ ఏదైనా ఉందా? తన తోటి వైద్యులను అరెస్టు చేసిన తర్వాత ఉమర్ భయంతో ఈ దాడి చేశాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీ పేలుళ్లకు ఫరీదాబాద్లో అరెస్టు చేసిన జైషే మొహమ్మద్ మాడ్యూల్తో సంబంధం ఉంది అని రిపోర్ట్స్ చెబుతున్నాయి. నవంబర్ పదిన ఉదయం ఈ మాడ్యూల్ నుండి రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో మూడు వందల అరవై కిలోల అమ్మోనియం నైట్రేట్, డిటోనేటర్లు, టైమర్లు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు ఉన్నాయి. ఈ మాడ్యూల్లో ఎక్కువగా కశ్మీర్లు చెందిన వైద్యులు ఉన్నారు. వారు ఫరీదాబాద్ ఎన్సీఆర్లోని అద్దె ఇళ్లలో పేలుడు పదార్థాలను నిల్వ చేస్తున్నారు. అరెస్ట్ అయిన వ్యక్తులలో ఒకరు డాక్టర్ ముజమ్మిల్ షకీల్. ఇతను పుల్వామా నివాసి. అతడు ఫరీదాబాద్లోని అల్ ఫలా ఆసుపత్రిలో పనిచేశాడు. అలాగే అతడు ధౌజ్లో కూడా పనిచేశాడు. ఫతేపూర్, టాగా గ్రామాల్లో రెండు ఇళ్లను అద్దెకు తీసుకుని అక్కడ పేలుడు పదార్థాలు నిల్వ చేశాడు. నవంబర్ పదవ తేదీ ఉదయం పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ఉమర్కు పేలుడు పదార్థాలు మరియు సామాగ్రిని అతను అందించాడని వర్గాలు చెప్తున్నాయి. ఈ కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ మాడ్యూల్ ఢిల్లీ మరియు ఇతర నగరాల్లో అనేక బాంబు దాడులకు ప్రణాళికలు వేస్తున్నట్లు భావిస్తున్నారు. రెండో వాడు డాక్టర్ ఆదిల్ అహ్మద్ రాథర్. ఆదిల్ అహ్మద్ జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్కు చెందినవాడు. అతడు అనంతనాగ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేశాడు. అతన్ని ఆసుపత్రిలోనే అరెస్టు చేశారు. జైషే మొహమ్మద్ ప్రచార పోస్టర్లను అతను పోస్ట్ చేశాడు మరియు సోషల్ మీడియా ద్వారా యువతను రెచ్చగొట్టడంలో పాల్గొన్నాడు. అతని వద్ద నుండి ఆయుధాలు మరియు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఆసుపత్రిలో లాకర్లో దాచిపెట్టారు. మూడో వ్యక్తి డాక్టర్ షాహిన్ షాహిద్. ఈమె ఫరీదాబాద్లో నివసిస్తున్న వైద్యురాలు. ఆమె తన కారులో ఆయుధాలను దాచుకోవడానికి సహాయం చేసింది. ఆమె కూడా అదే ఉగ్రవాద నెట్వర్క్లో భాగమని దర్యాప్తులో తేలింది. డాక్టర్ ఉమర్ మొహమ్మద్ మరియు ముగ్గురు అరెస్టైన వైద్యులు Doctor Muzammil Shakeel, doctor Adil Ahmed Rather, doctor Shaheen Shahid ఒకే జైఎం జైషే మొహమ్మద్ మాడ్యూల్కు దగ్గరి సంబంధాలు కలిగి ఉన్నారు. వీరంతా జమ్మూ కాశ్మీర్, పుల్వామా, అనంతనాగ్ నుండి వచ్చిన వారు. అల్ ఫలా యూనివర్సిటీలో పనిచేస్తూ ఒకరినొకరు తెలుసుకున్నారు అని రిపోర్ట్స్ చెబుతున్నాయి. అయితే ఈ ప్లాన్ను జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఢిల్లీ పోలీసులు, ఎన్ఐఏ, యూపీ ఏటీఎస్ వంటి ఏజెన్సీ సంయుక్త చర్యలతో ఆపేశారు. అరెస్టులు, విచారణల ద్వారా మాడ్యూల్ను పూర్తిగా కట్ చేశారు. దీనివల్ల భారీ పరిణామంలో పేలుడు పదార్థాలు స్వాధీనమయ్యాయి. మరిన్ని దాడులు నివారించబడ్డాయి. మరో విషయం ఏంటంటే ఢిల్లీ ఎర్రకోట వద్ద బ్లాస్టింగ్ జరగక ముందే గుజరాత్ ఏటీఎస్ పోలీసులు డాక్టర్ అహ్మద్ మొయుద్దీన్ సయ్యద్ను అరెస్టు చేశారు. ఇతను హైదరాబాద్కు చెందినవాడు, చైనాలో ఎంబీబీఎస్ చదివినాడు. ఇతను అత్యంత ప్రమాదకరమైన జీవ పదార్థమైనటువంటి రైసిన్ తయారు చేసి రద్దీగా ఉండే ప్రాంతాల్లో సామూహిక విషప్రయోగం ద్వారా దాడులు చేయాలని కుట్ర పన్నడం జరిగిందని గుజరాత్ ఏటీఎస్ ఇతడి వద్ద రైసిన్ తయారు చేయడానికి ఉపయోగించే ఆముదం మరియు ఇంకా కొన్ని వస్తువులను స్వాధీనం చేసుకుంది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ రెండు ముఠాలకు సంబంధించిన నిందితులు వారి విద్యార్హత డాక్టర్లు కలిగి ఉండడం, ఎన్క్రిప్టెడ్ యాప్ల ద్వారా విదేశీ హ్యాండర్లతో సంబంధాలు కలిగి ఉండడం మరియు ఢిల్లీతో పాటు లక్నో వంటి ప్రధాన నగరాల్లో దాడులకు సంబంధించినటువంటి పరిశీలన నిర్వహించడం వంటి అంశాలలో పోలికలు కలిగి ఉన్నాయి. ఈ పోలికల కారణంగా ఎన్ఐఏ రెండు కేసులను స్వీకరించి ఈ వైట్ కాలర్ టెర్రర్ ఎకోసిస్టమ్ వెనుక ఒకే విధమైన విదేశీ ప్రేరణ లేదా నిధులు ఏమైనా ఉన్నాయా, లేక ఈ డాక్టర్లలో ఎవరైనా ఒకరినొకరు కలుసుకుని సమాచారం ఇచ్చిపుచ్చుకున్నారా అనే దానిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. మరోవైపు డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్ తమ్ముడు ఏమంటున్నాడంటే, కోవిడ్ సమయంలో ప్రజలకు సహాయం చేసిన వాడు ఇలా చేశాడని నమ్మబుద్ధి కావడం లేదు. మా అన్న అమాయకుడు, అతన్ని ట్రాప్ చేసి ఇరికించారు. ముందుగానే దోషాన్ని కన్ఫర్మ్ చేయకండి, తప్పు చేసి ఉంటే శిక్ష వేయండి, సోషల్ మీడియాలో ర్యాండమ్గా చెప్పేదంతా కరెక్ట్ కాదంటున్నాడు. అయితే బ్లాస్ట్ సంఘటనపై కాంగ్రెస్ ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సిద్ధరామయ్య, ప్రియాంక్ ఖర్గే, చిదంబరం, రాహుల్ గాంధీ వంటి నేతలు ఈ బ్లాస్ట్ సంఘటనను తీవ్రంగా ఖండించి దీనిని సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వైఫల్యంగా అభివర్ణించారు. అమిత్ షా రాజీనామా డిమాండ్, హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. ఎలక్షన్ల ముందు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోనే ఇటువంటి టెర్రర్ దాడులు ఎందుకు జరుగుతున్నాయనే ప్రశ్నలు వారు లేవనెత్తుతున్నారు. గతంలో జరిగిన పుల్వామా, మణిపూర్ సంఘటనలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. బీజేపీ పాలిటిక్స్కు లింక్ ఆరోపణ, ఈ ఘటనకు బీజేపీ రాజకీయాలకు ఏదో ఒక లింక్ ఉందని దీనిని ఓట్ చోరీ ప్రయత్నంగా భావిస్తున్నారని సెక్యూరిటీ ల్యాబ్స్ పై చర్చ జరుగుతుందని ఆరోపణలు చేశారు. ఈ సంఘటనలో దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఉగ్రవాదం వైట్ కాలర్ వృత్తి నిపుణుల దిశగా పరిణమించడం ఇది నిజంగా ఆందోళనకరమైనటువంటి విషయం. నిరుద్యోగం, విద్యాలోపం లేదా పేదరికం ఉగ్రవాదానికి కారణమని చెప్పే వాదనలు ఇప్పుడు అసత్యంగా అనిపిస్తున్నాయి. డాక్టర్ అంటే ప్రాణం పోసేవాడే కానీ ప్రాణం తీసేవాడు కాదు.
డాక్టర్ వృత్తికే కాదు, మీరు పుట్టిన మతానికే చెడ్డ పేరు తీసుకొచ్చారు కదరా దుర్మార్గులారా. వీళ్ళ వెనక ఎవరున్నారో అందరినీ ఉరితీయాలి, జైల్లో పెట్టి మేపకూడదు. అలాగే రాడికల్స్ వైపు ప్రేరేపించే ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఇలాంటి ఆలోచనలు ఉన్న వారిని గుర్తించి వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఒక భారతీయ ముస్లింగా అది మన కర్తవ్యం కూడా. అయితే ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనకు చాలా బాధ వేస్తుంది. ఇలాంటి సందర్భంలోనే మనం సహనంగా ఉండాలి, మనం ఐక్యమత్యంగా ఉండాలి. మనమంతా కలిసి ఉగ్రవాదంపై ఎలా ఉక్కుపాదం మోపాలో ఆ దిశగా మనం ప్రయత్నాలు చేయాలి, ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాని ఒక మతానికి చెందినటువంటి వారు చేశారని పూర్తి మతాన్ని టార్గెట్గా చేసి మాట్లాడడం సమంజసమైనటువంటి విషయం ఎంత మాత్రము కాదు. నిజంగా ఖురాన్లో ముస్లిం కాని వారిని, కాఫీలను, ముష్రికులను చంపండి అని ఉందా అంటే ఖచ్చితంగా లేదు. సూర్య తౌబాసు నంబర్ తొమ్మిది ఆయత నంబర్ ఐదులో చంపమని చెప్పబడినటువంటి ముష్రికులు ఎవరంటే వారు ఆనాటి ముస్లింలకు బద్ధశత్రువులు అయినటువంటి అల్ ముష్రికీన్, అంటే వారు కామన్ ముష్రికులు కాదు. ప్రత్యేకించి ఆనాడు ముస్లింలను చంపినటువంటి వారు, ముస్లింలపై దౌర్జన్యం చేసినటువంటి వారు, అది కేవలం మక్కా ముష్రికులకు మాత్రమే వర్తిస్తుంది. ఆ వాక్యాలు యుద్ధానికి సంబంధించి అవతరించినటువంటి వాక్యాలు మాత్రమే. గతంలో కూడా ఈ విషయంలో పూర్తి వివరణ నేను ఇచ్చే ప్రయత్నం చేశాను. అయితే నిజంగా ఖురాన్ మనుషుల్ని చంపమంటుందా లేక మనుషుల ప్రాణాలను కాపాడమంటుందా అంటే ఈ వాక్యం ఒక్కసారి మీరు ఖురాన్ తెరిచి చూడండి. సూర్య అల్ మాయిదా నంబర్ ఐదు ఆయత ముప్పై రెండులో మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అరది ఫకన్నమా కతల నాస జమీఅ, ఎవడైనా ఒక వ్యక్తిని అన్యాయంగా చంపితే అతడు సర్వ మానవ జాతిని చంపినట్లే, మరియు ఎవడైనా ఒక మానవుని ప్రాణాన్ని కాపాడితే అతడు సర్వ మానవ జాతి ప్రాణాలను కాపాడినట్లే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైనా ఇస్లామీయ రాజ్యంలో ఉంటున్నటువంటి ఒక జిమ్మీని హత్య చేస్తే అతడు స్వర్గం యొక్క సువాసన కూడా చూడలేడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరి అలాంటప్పుడు ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ, ఇక్కడ మనమంతా కూడా కలిసి ఉంటున్నాం, పరస్పరం సోదరులము, అన్నదమ్ములము, ఆదం హవ్వ సంతానం అని ఖురాన్ ఉంటుంది. మరి అలాంటప్పుడు ముస్లిం కాని వారి ప్రాణాలను, కాఫేర్లను, ముష్రికులను చంపండి అని ఖురాన్ అంటుందంటే ఇది తప్పుడుగా వాటిని కొంతమంది బోధిస్తున్నారు. వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే సోదరులారా, మరి ఇలాంటప్పుడు కొంతమంది ముస్లింలు ఎందుకు ఇలా ఉగ్రవాదులుగా తయారవుతున్నారు అంటే పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు కొంతమంది అమాయక ముస్లింలను ట్రాప్ చేసి వారికి జిహాద్ పేరుతో లేనిపోని విషాన్ని నూరిపోసి వారితో ఇలాంటి బ్లాస్టులు, ఆత్మాహుతి దాడులు చేస్తున్నారు. మరికొంతమంది రాజకీయ ప్రయోజనం కోసం కూడా చేస్తున్నారు. అలాంటి వారికి దేవుడే శిక్షిస్తాడు. అయితే ఇస్లాంలో సూసైడ్ బాంబింగ్ అనేది నిషేధించబడింది. ఏ వ్యక్తి అయితే సూసైడ్ బాంబింగ్ చేస్తాడో అతడు నరకానికి వెళ్తాడని ఇస్లాం చెప్తుంది. మరి అలాంటప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుంటేనే నరకానికి వెళ్తావు. నువ్వు పోతూ పోతూ పది మందిని తీసుకెళ్తున్నావంటే నువ్వు ఇంకా పెద్ద నరకానికి వెళ్ళిపోతావు. దీన్ని ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లో ఆత్మాహుతి దాడిని, సూసైడ్ బాంబింగ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇస్లాం ప్రోత్సహించదు. కాబట్టి ముస్లిం సమాజంలోని మత పండితులు ఈ విషయాల పట్ల సీరియస్గా తీసుకొని ప్రతి మసీదు నుండి కూడా ఉగ్రవాద భావాజాలానికి వ్యతిరేకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే మరోవైపు కొంతమంది నేషనలిజం కుర్ఫ్ అని చెప్పేటటువంటి అనామకులు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నంత నేషనలిజం ఎక్కడ కూడా మీకు కనిపించదు. అంటే అక్కడ ఉన్నటువంటి ముస్లింలు అతడు తబ్లీహీ అయినా, అహ్లే హదీస్ అయినా, బరేల్వి అయినా, ఏ జమాత్ అయినా ముందు అతడు పాకిస్తానీ, ఆ తర్వాతే అతడు తన మస్లక్ని కలిగి ఉంటాడు. అలాగే ఇక్కడ మనం భారతీయులం, మనకు ముందు మన భారతదేశ భద్రతే మనకు ముఖ్యం. ముందు మన దేశం, ఆ తర్వాతే మన మస్లక్. దేశానికి భద్రత లేనప్పుడు దేశ పురోగతి ఎలా జరుగుతుంది? కాబట్టి ప్రతి భారతీయ ముస్లిం ముందు నా దేశం, ఆ తర్వాతే నేను అనే భావన కలిగి ఉండడం తప్పనిసరి. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా తెలియజేయండి. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా Br Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.